జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు. ఈరోజు ఈ వీడియో తీయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, చాలా రోజులైంది మీ అందరి ముందుకి నేను వచ్చి. అసలు స్వామివారి సేవలో అయితేనే, భక్తుల సేవలో అయితేనే ఖాళీ ఉండట్లేదు. అతి తొందరలో మంచి మంచి ప్రసాదాలతో, మంచి పరిహారాలతో వీడియోలు తీయాలని నేను ప్రయత్నిస్తాను. తొందరలోనే వస్తాను. అయితే ముందుగా ఇప్పుడు అసలైన విషయం ఏంటంటే, పెరుమాళ్ళు స్వామివారు భక్తులందరినీ కూడా చాలా చాలా విశేషంగా అనుగ్రహించడం జరుగుతున్నది. ముడుపుల గురించి మీలో చాలా మందికి అందరికీ తెలిసిన విషయమే. ఈ ముడుపులు కట్టడం వల్ల అందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమం 8 శనివారాలు చేసుకోవడం వల్ల ఆశ్చర్యకరంగా ఎంతో మందిని అనుగ్రహించడం అనేది జరుగుతున్నది. అది నేను కాదు, భక్తులే ఎంతో మందికి చెప్పి ఎంతో మందిని తీసుకొస్తున్నారు. అయితే ఇప్పుడు స్వామివారు అనుగ్రహించడమే సమస్య అయిపోయిందంటే మీరే ఆలోచించండి. ఎందుకు ఈ మాట అంటున్నానో నేను, ఈ ఆలయం చాలా చిన్నది. అంటే ఈ ఆలయంలో 7 వారాలు ప్లస్ 1 8 వారాలు, 7 7 ప్రదక్షిణాలు ముడుపు తల మీద పెట్టుకుని ప్రదక్షిణం చేసి ముడుపు మాకు ఇస్తే నేను స్వామివారి సన్నిధిలో ఉంచడం జరుగుతున్నది. ఇది అందరికీ తెలిసిన విషయం. ప్రదక్షిణం చేయడానికి అసలు ఇక్కడ కుదరని, అంటే ఎక్కువ మంది ప్రదక్షిణం చేయడం చాలా కష్టం. అయితే ఈ పరిస్థితుల్లో ఏంటంటే, ప్రతి గురువారం ముడుపులు కడతాం కదా, ఆ ముడుపులు కట్టడానికి వచ్చినప్పుడు ఆలయం గుడి దగ్గర నుంచి, అంటే మెయిన్ గేట్ దగ్గర మొదలుపెట్టి మెడికవర్ హాస్పిటల్ వరకు, లేదంటే ఇటువైపు ఇసుక తోట వరకు కూడా లైన్ వెళ్ళిపోయి వాళ్ళందరూ ముడుపులు కట్టమని చెప్పేసి అంటున్నారు. అంటే సరే భక్తులు వచ్చారు కదా, ముడుపులు కట్టడం మంచిదే కదా అని చెప్పి కట్టుకుంటూ వెళ్ళాం. కానీ తర్వాత తర్వాత జరిగిన ఇబ్బందులు ఎలా వచ్చాయంటే, మాకు ప్రదక్షిణం చేయడానికి అసలు ఖాళీ లేని పరిస్థితి వెళ్ళిపోయింది. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు. ఒకసారి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, తర్వాత దేనికి ఈ వీడియో పెడుతున్నాను అనేది మీ అందరికీ అర్థమవుతుంది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే కనుక ఇప్పుడు ఆలయం ఉన్న సందు బాగా స్టార్టింగ్ అనమాట, చాలా దూరం అది. అక్కడి నుంచి ఇంచుమించు 1 కిలోమీటర్ లైన్లో ఉన్నారు భక్తులు. అదేవిధంగా ధ్వజస్తంభం దగ్గర చూడండి ఒకసారి. సో ధ్వజస్తంభం అదివ్వండి, అక్కడంతా కూడా బ్లాక్ అయిపోయింది. అంటే ప్రదక్షిణాలు చేయడానికి ఇబ్బందిగా ఉండేలాగా. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది కేవలం ఆ చిన్న ప్రదేశంలోంచే ప్రతి ఒక్కరూ కూడా ప్రదక్షిణం చేయవలసిన మార్గం అనమాట. అది కేవలం అందులోంచే చేయాలి. ఒకసారి భక్తులు క్రౌడ్ అంతా కూడా ఒకసారి దయచేసి చూడండి ప్రతి ఒక్కరూ కూడా.
నేను వివరంగా మీకు ఎందుకు ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియో తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అందరూ చూడండి. ఇంచుమించు ఆలయం ఉన్న సమయం, ఆ ఆలయం ఉన్న ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు అనేది ఒక్కసారి దయచేసి ప్రతి ఒక్కరూ గమనించండి. గేట్ దగ్గర ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ కనుక లోపలికి వదిలేస్తే లోపల అసలు మొత్తం స్ట్రగుల్ అయిపోతారు, భక్తులు అందరూ స్ట్రగుల్ అయిపోతారు. అదే విధంగా ఇది మీరు చూస్తున్న లైన్ తెల్లవారుజామున 4 గంటల నుంచి, అంటే నేను 3:30 ఆలయంకి వచ్చాను, అప్పుడు నేను అందరినీ పక్కకు తప్పుకోమని నన్ను పంపారు లోపలికి భక్తులు. సో ఆ సమయం నుంచి ఇప్పుడు మీరు అలా చూస్తున్న లైను ఈ లెఫ్ట్ సైడ్ కి ఇసుక తోట అనే జంక్షన్ ఉంటుందండి. ఆ జంక్షన్ వైపు ఇంచుమించు పెట్రోల్ బంక్ వరకు లైన్ ఉన్నదనమాట. సో దీనికి అంటే ఇంత భక్త జన సందోహంగా ఉంది. దీనికి గల పరిణామాలు ఎలా ఉంటాయంటే, ఈ ప్రదేశం చిన్నదవడం వల్ల కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న భక్తులు ఎవరైనా అస్వస్థతకు గురైతే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. మన ఆలయంలో అటువంటి అపశృతులు కలగకూడదు అనే ఉద్దేశంతో ఆలయం తరపు నుంచి ముడుపులకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరూ కూడా పూర్తిగా వీడియో చూడండి, మీకు అంతా పూర్తిగా అర్థమవుతుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు సమయం వచ్చేటప్పటికి పావు తక్కువ 10 అయ్యింది. ఈ క్రౌడ్ ఏదైతే ఉందో, భక్తజన సందోహం ఏదైతే ఉందో అది ఇంచుమించు ఉదయం ఇందాక చెప్పిన విధంగా 4:30 నుంచే స్టార్ట్ అయ్యింది. అసలు ఎక్కడా కూడా తగ్గట్లేదు. ఒకేసారి కనుక ఈ భక్తులందరినీ ఈ ఆలయంలోకి ప్రెమిసెస్లోకి వదిలినట్లయితే అసలు ప్రదక్షిణం చేసుకునే మార్గం కూడా లేదు. స్వామివారు చాలా విశేషంగా భక్తులందరినీ అనుగ్రహిస్తున్న మాట నిజం. అది తెలుసుకునే అందరూ వస్తున్నారు, చాలా సంతోషం. కాకపోతే ఇక్కడ సమస్య ఏం జరుగుతున్నది అంటే కనుక, ఈ గురువారం నాడు ముడుపులు కట్టే సమయం ఏదైతే ఉందో, గురువారం నాడు ముడుపులు కట్టే సమయానికి అందరూ ఇక్కడి నుంచి ఇందాక చెప్పినట్టు 1 కిలోమీటర్న్నర లైన్లో నుంచుని ప్రతి ఒక్కళ్ళకి ముడుపు కట్టమని అడగడం జరుగుతున్నది. భక్తుల యొక్క కష్టాలు తీర్చడం కోసం స్వామివారు ఏం చేసి ఉన్నారు, చాలా సంతోషం. కానీ ఇది ఒక పెద్ద ఆలయం అయితే కనుక అనుకోవచ్చు. ఇక్కడ ఈ ఆలయంలో మనం ఇప్పుడు కట్టుకుంటూ ఒక 1000 ముడుపులైనా కట్టియవచ్చు. కాకపోతే సమస్య ఏంటంటే ప్రదక్షిణం చేసేదానికి స్థలం లేదు. ప్రదక్షిణం చేయడానికి అసలు స్థలం అనేది లేదు. అది ఇక్కడ ఇబ్బంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నామో కమిటీ వారి తరపు నుంచి అంటే కనుక, శ్రీరంగం క్షేత్రంలోనూ ఉదయాన్నే 4 గంటలకి ఒక దర్శనం ఉంటుంది, విశ్వరూప దర్శనం అని చెప్పి అంటారు. దాంట్లోనూ ఉదయం లైన్లో ఎంతమంది అయితే నించుని ఉంటారో వాళ్ళందరికీ టికెట్లు అమ్మరు వాళ్ళు. ఉదాహరణకి చెప్తాను మీకు, ఒక 50 మందికి మాత్రమే విశ్వరూప దర్శనం టికెట్లు అమ్ముతారు. ఆ విధంగా ప్రతి గురువారం నాడు కూడా ఉదయాన్నే ఇక్కడ మీకు ఈ ఆలయ ప్రాంగణం స్టార్టింగ్ లో కమిటీ వారు టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. కేవలం 150 టోకెన్లు మాత్రమే జారీ చేస్తారు. ఆ లైన్ లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి 150 టోకెన్లు అందిన తర్వాత ఇంకా టోకెన్లు అయిపోయాయి, ముడుపులు కట్టడానికి కుదరదని చెప్పడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఎవరైతే 150 టోకెన్లు అందుకున్న వారు ఉంటారో వాళ్ళకి మాత్రమే ముడుపు కట్టడం జరుగుతుంది. దాని తర్వాత మిగిలిన వారు వచ్చే వారం రావాలి అని మా అభ్యర్థన. వారందరూ కూడా మాకు కడతారా కట్టరా అని చెప్పి ఇక్కడ చాలా పెద్ద పెద్ద గొడవలు చేయడం జరుగుతున్నది. కొంతమంది అయితే చాలా అసభ్యకరమైన వ్యాఖ్యలు కూడా కమిటీ వారితో చేస్తున్నారు. మీరు ఎందుకోసం కట్టరు, ఎవరి కోసం కట్టరు, నేను చూస్తాను అది ఇది అని. దేవుడి దగ్గరికి వచ్చి మాట్లాడే విధానం అది అని అయితే నేను అనుకోవట్లేదు. ఇక్కడ చూడండి, ఎంతో మంది సేవకులు ఇక్కడ అందరినీ కంట్రోల్ చేసి సేవ చేస్తున్నారు. ఆ ప్రదేశం చూపించండి ఒకసారి. ఆ ప్రదేశంలోంచి భక్తులు ప్రదక్షిణం చేయాలి అంటే ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూడండి ఒక్కసారి. అందుకని దయచేసి మీరు అందరూ భక్తులందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుని ప్రతి గురువారం ఇచ్చే 150 టోకెన్లు మాత్రమే ఎవరైతే టోకెన్లు ఇస్తున్నారో 150 టోకెన్లు, ఆ 150 టోకెన్లు తీసుకుని వారు మాత్రమే ముడుపు కట్టడానికి రండి. ఆ తర్వాత మిగిలిన వారం వచ్చే వారానికి రండి దయచేసి అని మీ అందరినీ కూడా అర్థం చేసుకోండి. చూడండి, ఒక నిమిషం మంచినీళ్ళు తాగడానికి కూడా ఖాళీ లేని పరిస్థితిలో ఉన్నాం. అందరినీ పెరుమాళ్ళు అనుగ్రహించడం అనే మాట వాస్తవం, కానీ మీరు దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. స్వామివారిని ఒకసారి దర్శనం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.